హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈ రోజైతే మేమైతే తిరుపతి అయితే వెళ్తున్నాం. పొద్దున్నే 3ంటికి లేచిన అంతా ఇంట్లో పని అయితే చేసుకున్నాం. మేము అసలు తిరుపతికి వెళ్ళడానికి కారణం అంటే అంతకుముందే వెళ్ళొచ్చినాం. మేము కరెక్ట్ 8 మంత్స్ బ్యాక్ అయితే ఫ్యామిలీతోనైతే కార్ తీసుకొని తిరుపతి, అరుణాచలము, దుర్గామాత టెంపుల్ ఇవన్నీ అయితే చూసి అయితే వచ్చినాం. అప్పుడు బీచ్కి కూడా వెళ్ళినాం, ఫుల్ ఎంజాయ్ కూడా చేసినాం. అప్పుడు షార్ట్ వీడియోస్ ఉన్నాయి, చూస్తే మా వెనక్కి వెళ్ళైతే చూడొచ్చు. ఇంకా మేమైతే తిరుపతి వెళ్ళొచ్చిన కాడ నుంచి అయితే అసలు మాకు మళ్ళీ స్వామివారిని చూడాలనే ఆశనైతే ఎక్కువైంది. ఫస్ట్ టైం చూసిన దానికంటే మళ్ళీ చూసొచ్చిన దానికంటే ఇంకా చూడకముందు ఏమనిపించలేదు, కానీ మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చూడాలి చూడాలనిపించింది. అదే మైకంలో ఉన్నాం మేమైతే, మా అక్క నేను. ఇంకా వెళ్తే బాగుండు వెళ్తే బాగుండు అనుకుంటా ఉంటే అదే సమయంలో మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే వెళ్తుంటే అక్క నేను కూడా టికెట్స్ అయితే బుక్ చేయమని చెప్పిన. మా అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అయితే బుక్ చేసిర్రు. మేమైతే వెళ్తున్నాం. మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉండే, చాలా అంటే చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మధ్యలో అయితే మాకు కొన్ని కొన్ని ఆటంకాలు కూడా అయిపోయినాయి నాకైతే. నేను ఇంకా ముందు వీడియోలు అయితే నెక్స్ట్ వీడియోలు అయితే చెప్తాను, అది తప్పకుండా అయితే మీరైతే అస్సలు మిస్ చేయొద్దు. ఇంకా మేమైతే పొద్దున్నే రెడీ అయిపోయినాం. ఇంకా 2-3 రోజుల ముందే మాకైతే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నిద్ర లేదు ఏం లేదు ఆ రోజైతే. ఇంకా ఉంటుంది కదా ఎటైనా జర్నీ వెళ్దామంటే ఇంకా నిద్ర పట్టదు ఏం పట్టదు. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ తినడానికి కొంచెం ప్రిపేర్ చేసుకొని లగేజ్ పట్టుకొని మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అక్క వాళ్ళు మేము అందరం రెడీ అయిపోయి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. ఇంకా ఇక్కడనైతే నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, ఎందుకంటే మేము ట్రైన్ జర్నీ చేయక దాదాపు 6 ఇయర్స్ 7 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఈ ట్రైన్ జర్నీ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేయబోతున్నాం. అంటే ఇంత లాంగ్ అయితే మేము ఎప్పుడు చేయలేదు. దగ్గర దగ్గర మా అంటే ఒక 30-40 కిలోమీటర్స్, లాస్ట్కి 70 కిలోమీటర్స్ అంతేగాని ఎక్కువ అయితే చేయలేదు. ఇంకా మాకైతే ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉంది. మేము ఫస్ట్ అయితే ఎక్స్పీరియన్స్ కార్తో చేసినాం దేవుడి దర్శనంకి. అప్పుడు మేమైతే డైరెక్ట్ కార్ తీసుకొని వెళ్ళాము కాబట్టి కొండపైకి అట్లనే వెళ్ళినాం, నడుచుకుంటూ కానీ అట్లయితే ఏం వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఎట్లా వెళ్తామన్నది అయితే ఇంకా డిసైడ్ అయితే కాలేదు. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మేమైతే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. అన్ని ట్రైన్లు వస్తున్నాయి కానీ మాకు వచ్చే ట్రైన్ అయితే మేము ఎక్కే ట్రైన్ అయితే వస్తలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇక ట్రైన్ అయితే వచ్చింది, ఎక్కినాం. ఎక్కిన తర్వాత మేము 12ంటికి ఏమో విజయవాడలో అయితే వాటర్ కోసం దిగినాం. ఇంకా అప్పుడప్పుడు చల్ల చల్లగా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి, మస్తు అనిపించింది మాకైతే. అసలు ఈ వర్షాకాలము కాకపోయినా కానీ చలికాలంలో కూడా ఫుల్ వానలు, ఆ తుఫాను అది ఇది అని ఉంటే మా అక్కడైతే మస్తు టెన్షన్ పడ్డది, ఎట్లనో ఏమో. అరుణాచలంలో మేము అప్పటికే మొత్తం మోకాళ్ళ కంటే ఎక్కువ నీళ్ళు ఉండే అది ఇది అని చెప్పారు. అయినా కానీ మేమైతే దేవుడి మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళాం. మనం వెళ్ళినాక వర్షం ఉండదు ఏముండదు అని గట్టి నమ్మకంతోనే దేవుడి మీద భారం వేసి అయితే వెళ్ళినాం. ఇంకా మేము విజయవాడ అయితే 12 వరకు దాటాం. చూడండి దుర్గమ్మ చెరువు అయితే అది గంగా కృష్ణా నది అయితే ఎంత బాగా అనిపిస్తుందో, సారీ గంగా అని చెప్పిన, కృష్ణా నది అయితే ఎంత బాగా అనిపిస్తుంది. ఆ లైటింగ్స్తోనైతే పిచ్చి పిచ్చిగా ఉంది. మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ అట్లా ఏం కుదరలేదు. ఇప్పుడు కూడా కుదరలేదు. జస్ట్ చూసుకుంటూ వెళ్ళాం. ఇంత అసలు రైల్వే స్టేషన్కి ఇంత దగ్గర ఉంటుందని నాకైతే తెలియనే తెలియదు. ఇంకా ఫైనల్గా అయితే 4కి అయితే మేము నాయుడుపేట దగ్గర ఏమో ట్రైన్ దిగినాం. ఇంకా మాకు డైరెక్ట్గా అక్కడ దాకా తిరుపతి అయితే స్టేషన్కి అయితే మాకు టికెట్స్ లేకుండే. నాకైతే బాగుండే తిరుపతి స్టేషన్ అంటే రీల్స్లలో చూస్తాం కదా, అదైతే అక్కడ దిగాలని చాలా అంటే చాలా ఉండే. ఇక కానీ కుదరలేదు. ఇంకేముంది, అక్కడైతే నాయుడుపేటలో అయితే ట్రైన్ దిగేసి ఇక నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం, అంటే రోడ్కే దగ్గరికి, అక్కడ నుంచి బస్సులో వెళ్ళడానికి. ఇంకా దిగిన తర్వాత అయితే మా అవతారాలు ఫస్ట్ ఉన్న అవతారం అయితే లేదు. నేనైతే మంచిగా కొప్పు జుట్టేసుకొని మంచిగా స్వెటర్ అయితే వేసుకున్నాం. చలికాలం కదా మేము వెళ్ళింది. ఇంకా అప్పుడప్పుడే వానలు అయితే పడుతూ ఉన్నాయి, చినుకులు చిటచిటపట చినుకులు అయితే పడుతున్నాయి. విజయవాడకైతే ఫుల్ వర్షం కొట్టింది. కానీ మేము నాయుడుపేటలో దిగుడుతోనే అసలు వర్షం లేదు, ఏం లేదు. ఇక కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం లైట్గా అట్లా పడ్డట్టు పడ్డాయి, కానీ లేదు. అసలు ఆ దేవుడైతే ఎంత సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఆయన ఎలాంటి హాని కలగకుండా, అడ్డంకులు కలగకుండా అంత మంచిగా చేస్తారని అయితే మేము గట్టిగా నమ్ముతాం. ఇంకా మేమైతే ఒక్క చినుకు కూడా మాకు తడవకుండానే అయితే మేమైతే మంచిగా బస్ స్టేషన్కి అయితే వచ్చినాం. ఇంకా బస్ కోసం అయితే మేము దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ ఏమో వెయిట్ చేసినాం. ఇక్కడనైతే ఫుల్ రష్. ఇంకా మేమైతే అక్కడ నుంచి అయితే బస్సులో అయితే ఎక్కినాం. మేము కూర్చున్న బస్సు మాత్రం చాలా చండాలంగా ఉండే. అయినా కానీ ఆ చండాలంగా ఉన్నా కానీ మాకు మస్తు నిద్ర పట్టింది. తిరుపతికి వచ్చేదాకా మేమైతే సోయి లేకుండానే వండుకున్నాం. ఇంకా నేనైతే వెయిట్ చేసిన వ్యూ అయితే నాకైతే పొద్దు పొద్దున 4ంటికి వ్యూ కోసం అయితే నేను ఎన్ని రీల్స్ చూసినో, ఎన్ని రీల్స్ చూసినా కానీ నా పిచ్చి మాత్రం అస్సలు వదలలేదు. ఇంకా వాతావరణం అయితే అంటే ఆ బ్రిడ్జి, ఆ నామాలు అవి నాకైతే బాగా ఇష్టం. ఇంకా అదైతే నా ఫోన్లోనైతే నేనైతే క్యాచ్ చేసిన. ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఫస్ట్ అయితే మేము వేరే దగ్గరికి వెళ్ళినాం, బస్ స్టాండ్కి వచ్చినాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, అక్కడైతే విష్ణు నివాసం ఉంటుంది అని చెప్పేసరికి ఇంకా మమ్మల్ని ఎవరిని అడ్రస్ అడిగినా కానీ మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఎవరిని అడిగినా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, అది అక్కడికి ఇది ఇక్కడికి అటు ఇటు అని. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మాలో అర్థమవుతలేదు. ఇక లాస్ట్కి అయితే మేమైతే ఇంకా విష్ణు నివాసంకి అయితే వచ్చినాం. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసరికి ఇక మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా బ్రష్ కూడా ఏం చేయలేదు. ఇంకా ఇక్కడికైతే వచ్చినాం. అమ్మాయినైతే ఎప్పుడు ఇక్కడికి రాలేదు. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అసలు మేము ఈ ఏరియా కూడా చూడలేదు, అసలు విష్ణు నివాసంకి అడుగు కూడా పెట్టలేదు. కొత్త కొత్తగా అనిపించింది మాకైతే. ఇట్లా అంతమంది ఎక్కడ చూసినా కానీ ఆ స్వామివారి నామాలు, ఎక్కడ చూసినా అదే మంది. అంతా నాకైతే బాగా అంటే బాగా అనిపించింది. ఫుడ్ పెట్టడం అయినా, ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం, అంటే విష్ణు నివాసం అంటే ఫస్ట్ వచ్చినప్పుడు మాకు అంతగానం తెలియదు కాబట్టి ఇప్పుడైతే నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయింది. చాలా అంటే చాలా. మీరైతే ఎప్పుడైనా రావాలన్నా టికెట్స్ కోసం అయినా కానీ, ఫుడ్ అయినా, పడుకోవడం అయినా ఈ విష్ణు నివాసంలో మంచిగా ఉంటుంది. లాకర్స్ కూడా ఇస్తారు మనం టికెట్స్ తీసుకుంటే. బాగా అనిపించింది. ఇంకా మేమైతే వచ్చినాం, బ్రష్ చేసి స్నానాలు చేసినాం. మేము ఫస్ట్ సారి వచ్చినప్పుడు మాకు అసలు ఇట్లా వేడి నీళ్ళు ఉంటాయని కూడా తెలియదు. మేమైతే చల్లటి నీళ్ళు రెండింటికి చల్లటి చల్లటి వాటర్, ఎంత అంటే ఐస్ వాటర్ లాగా ఉండే అవి మా పిల్లలు మేము అందరం అయ్యే స్నానం చేసినాం. ఇంకా ఇక్కడైతే ఇప్పుడైతే ఈసారి అయితే మంచిగా వేడి నీళ్ళు వేసి స్నానం అయితే చేసి రెడీ అయితే అయినాం. ఇంక ఇక్కడనైతే నేనైతే సెల్ఫీలో చూసుకుంటూ దువ్వుకుంటున్నా. ఇక అంతమంది ఒకటే అద్దం అంటే ఇక అది కదలది, కుదరదు కూడా. ఇక అందుకని మేమైతే గబగబా అయితే రెడీ అయితే అయిపోతున్నాం. మా అక్కనైతే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే డ్రెస్ అయితే అక్క నేనైతే సేమ్ అయితే వేసుకున్నాం. అంటే కలర్ చేంజ్, డిజైన్ అయితే సేమ్ ఒకటే దగ్గర తీసుకున్నాం. ఇంకా మేమైతే సింపుల్ హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాం. ఇంకా ఇప్పటికైనా మేమైతే ఎట్లా వెళ్ళాలి అని డిసైడ్ అవుతున్నాం. అలిపిరి నుంచి వెళ్దామా లేకుంటే బస్కి వెళ్దామా నడుచుకుంటూ వెళ్దామా అంటే ఆ అన్నయ్యనైతే చెప్పిండు, మనము శ్రీవారి మెట్ల నుంచి ఎక్కితే మాత్రం మనకు తొందరగా దర్శనం ఉంటుంది, టికెట్స్ కూడా ఉంటాయి. అలిపిరి నుంచి టికెట్స్ ఇస్తలేరు అన్నట్టు ఒక మాట అన్నారు. ఇంకా ఎట్లయితే మాకైతే చాలా అంటే చాలా ఉండే, అంటే కాలినడకన వెళ్దాము అని మాకు బాగుండే మా అక్కకి నాకు. కానీ మీరు ఎక్కగలుగుతారా లేదా అని బాగా మంది అన్నారు. అంటే కొంచెం హార్డ్ ఉంటాయి అది ఇది అని. మేమైతే అసలు వాటి కోసం అయితే అస్సలే భయపడలేదు. ఎట్లయినా మంచిది ఆ స్వామివారిని తలుచుకుంటే మంచిగానే చేరుకుంటామని మేమైతే ఇంకా శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే మేమైతే బస్సు అయితే ఎక్కినాం. ఇంకా నాకైతే ఎంత బాగా అనిపించింది అంటే ఆ పొద్దు పొద్దున ఆ మేఘాలు మొత్తం ఇట్లా కారిపోయి మొత్తం ఇట్లా కిందికి వచ్చినట్టు ఎంత బాగుందో. నాకైతే అమాంతము మింగేస్తే కడుపు నిండుతుందా, మరి ఇంకా ఒక 10 కళ్ళు కావాలా, అసలు సరిపోవడం లేదు చూడడానికైతే. నాకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఆనంద నిలయం అని ఊరికే అనరు. ఎంత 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 బాగుందో అసలు. ఎన్ని వీడియోలు తీసినా అవి చేయాలనిపిస్తుంది, అట్లానే చూడాలనిపిస్తుంది. ఎంత మంచి వ్యూ. ఇంకా పొద్దు పొద్దున ఆ మంచుకి ఆ వాతావరణం, అబ్బబ్బా ఈ జీవితానికి ఏమొద్దురా నాయన, ఇక్కడే ఉంటే ఒక్క పూట తిని అది బ్రతకడానికి, ఒక్క పూట తిని ఇక్కడ ఉంటే చాలరా ఈ జీవితానికి అనేంత బాగుంది. మేము వచ్చినప్పుడు ఇంత వ్యూ మాకు కనబడలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఎంత బాగుందో అసలు. నిజంగా చెప్పాలంటే నాకైతే ఇప్పుడు మాట్లాడుతున్నా కానీ నా కళ్ళల్లో నుంచి ఇట్లా ఏంది హ్యాపీ టీయర్స్ వస్తున్నాయి, అంత గూస్ బంప్స్ వస్తున్నాయి, అంత బాగా అనిపించింది. ఇంకా మేమైతే శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే ఎక్కే ముందైతే ఇక్కడ ఆ స్వామి వారికి అయితే కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టాలని అయితే మా అక్క, నేను, మేము వచ్చిన వాళ్ళందరం స్వామివారికి అయితే కొబ్బరికాయలు కొట్టి మంచిగా మనసులో సంకల్పం అయితే చేసుకొని ఇంకా శ్రీవారి మెట్ల మార్గాన్ని అయితే నడుచుకుంటూ వెళ్దామని అయితే ప్రిపేర్ అయితే అయిపోయినాం. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంకొక నాలుగైదు ఫోటోలు అయితే దిగినాం, అది కామన్. ఇంకా తర్వాత ఇంకా మేమైతే ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా ఏముంది, స్వామివారిని తలుచుకుంటూ తలుచుకుంటూ అయితే ఎక్కినాం. ఎక్కుతూ ఎక్కుతూనే ఉన్నాం. కానీ ఆ స్వామివారి మెట్లు మరీ బాగా అంటే బాగా ఉన్నాయి. ఇవి అంటే ఇట్లా స్ట్రైట్గా ఉన్నాయి, దీనికే కష్టం కష్టం అంటారు కావచ్చు అనుకున్నాం. ఇంకా మేము వస్తుంటే 1200 మెట్టు దగ్గర అయితే మనకైతే స్టార్టింగ్లో అయితే ఒక టికెట్ ఇస్తారు. దాన్ని అయితే స్కాన్ చేయడం ఉంటుంది. స్కాన్ మనకు దర్శనానికి ఎంట్రీ ఉంటుంది. ఇంకా మేమైతే ఒక 10 మినిట్స్ అయితే ఆగినాం, ఎందుకంటే అక్క వాళ్ళైతే కొంచెం వెనకబడ్డారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంటుంది, చూడండి.